SkyBlaze Overseas Education Consultant. Study in UK. Low fee and without IELTS. 2 years work permit. Admissions are open for September 2024. Mobile number 9989999003.
Plus TV ప్రేక్షకులకు నమస్కారం. ఈ ఆగస్టు 4న వచ్చే అమావాస్య రోజు వ్యాపారాభివృద్ధి జరగడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibhatla Srihari Sharma గారు. నమస్కారం గురూజీ.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, నరదృష్టి ఉంటే అసలు ఏ పని చేసినా కలిసి రాదంటారు. అలాగే వ్యాపారంలో అభివృద్ధి జరగడానికి అసలు ఈ అమావాస్య రోజు ఆగస్టు 4న వచ్చే అమావాస్య రోజు మనం ఎలాంటి పరిహారాలు పాటించడం ద్వారా మనం అభివృద్ధి పొందొచ్చు గురువుజీ?
ఈ ఆగస్టు 4వ తారీఖు రోజున ఆదివారము అమావాస్య పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి సందర్భం. ఇది అత్యంత అరుదుగా వస్తుందమ్మా. ఎందుకనంటే సాధారణంగా అమావాస్య ఆదివారం కలిసి వస్తే గొప్పదే, ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసిన పుష్యార్క యోగం చాలా గొప్పది. కానీ ఈ మూడు కలిసి రావడం మాత్రం చాలా అత్యంత అరుదుగా కలిసి వస్తున్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కూడా ఇది కోటి సూర్యగ్రహణాలతో మనం పూజ చేసుకుంటే ఆ సమయంలో ఎంతటి పుణ్యము, ఎంతటి శక్తివంతంగా ఉంటామో, ఈ యొక్క ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి ఈ ఆగస్టు 4వ తారీఖు రోజున అంతటి ప్రభావవంతమైనటువంటి ఫలితాన్ని మనం పొందుతాం. కాబట్టి ఆ రోజున మనం చేసుకునే చిన్న తంత్ర పరిహారం ఏదైతే ఉంటుందో అది చాలా ప్రభావాన్ని చూపుతుంది. అయితే దీనికి వాడవలసినటువంటి వస్తువులు కొన్ని ఉన్నాయి. ముందు రోజు శనివారం రోజున ఉపవాస నియమాన్ని ఆ ఇంటి యజమాని పాటించాలి, లేదా ఏ వ్యాపారం చేసుకుంటున్నారో ఆ వ్యాపార సంస్థ యజమాని పాటించాలి. ఆ శనివారం రోజున బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. ముందు రోజు ఉపవాసం, శనివారం రోజున ఉపవాసాన్ని, బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. ఏం వస్తువులు తెచ్చుకోవాలంటే ఒక బూడిద గుమ్మడికాయ, అలాగే మిరపకాయలు, ఎండు మిరపలు, మిరియాలు, తోక మిరియాలు, తెల్ల ఆవాలు, జీడి గింజలు, అలాగే పటిక, మరియు గవ్వలు, లక్ష్మీ గవ్వలు, ఇవి ముందర తెచ్చిపెట్టుకోవాలి. ఎర్రటి జాకెట్ పీస్ లాంటివి తెచ్చుకోవాలి, ఎర్రటి వస్త్రం. ఇక చాలామంది బూడిద గుమ్మడికాయను పట్టుకొచ్చేటప్పుడు తొడిమెను పట్టుకొని ఊపుకుంటూ వస్తారు. చాలా తప్పు. మనము పూజ చేసుకుంటున్నాము, మనకు ఉపయోగపడేటువంటి వస్తువుని అత్యంత ప్రేమతో ఆ వస్తువుని పట్టుకొచ్చుకోవాలి, పవిత్రమైన భావనతో. తెచ్చుకున్న తర్వాత ఆదివారం 4వ తారీఖు రోజు కాబట్టి ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే కాలకృత్యాదులన్నీ తీర్చుకొని ఆ యొక్క వస్తువులని ఆ యొక్క తెచ్చుకున్నటువంటి ఎర్రటి వస్త్రంలో పెట్టి ఉదయం 7 to 8:30 కాలం అమృత పుణ్యకాలం అనేటువంటిది ఉంది. ఆ రోజున సింహ లగ్నం కూడా ఉంది కాబట్టి ఆ రోజున ఆ సంబంధించినటువంటి వస్తువులకి పూజ, పంచోపచార పూజ అనగా ధూపదీపం, నైవేద్యము ఇవన్నీ కూడాను అర్పించి ఇక ఆ సమయంలో ఎప్పుడు కట్టాలి ఇంటికి, ఎందుకనంటే నరదృష్టి పోవాలి అని అన్నా బూడిద గుమ్మడికాయ కడతారు. ఏ సందర్భంలో కడతారు? చాలామంది చేసేటువంటిది ఇంటి గృహప్రవేశము, లేకపోతే వ్యాపారంలో మొదలుపెట్టినప్పుడు ఉట్టిలో పెట్టి కడతారు, ఇక దాన్ని మర్చిపోతారు. అంటే నరదృష్టిని మొత్తం కూడా నివారించగలిగే శక్తి గుమ్మడికాయకు ఉంటుంది. అయితే ఎందుకంటే ఇది ఒక బలి ప్రక్రియ లాంటిది. ఈ బలి ప్రక్రియ అనేటువంటిది అలభ్య పుణ్యతిథిలో చేస్తే చాలా ప్రభావంగా పనిచేస్తుంది. అంటే ఒక నిమ్మకాయని మనం బలిస్తే ఒక కోడిని బలిచ్చిన దాంతో సమానం. అలాగే బూడిద గుమ్మడికాయని బలి ఇచ్చినట్లయితే ఒక దున్నపోతుని బలిచ్చిన దాంతో సమానం. కాబట్టి ఈ యొక్క నరదృష్టి ప్రతి కుటుంబంలో ఉంటుందమ్మా. అంటే ఏంటి, చక్కగా పిల్లలు మంచిగా బాగా చదువుకుంటున్నారు, మంచి ఉద్యోగాలు వస్తున్నాయి అని అంటే ఎదుటి వాళ్ళ పిల్లలు సరిగ్గా లేకపోతే వాళ్ళు కూడా దిష్టి పెడతారు. అప్పటితో వాళ్ళ చదువులు కానీ ఉద్యోగాలు కానీ కుంటుపడిపోతాయి. ఆనందంగా ఆదర్శంగా దాంపత్యంగా ఉన్నారు, బాగా సంపాదించుకుంటున్నారని దిష్టి పడిందనంటే ఆ దాంపత్యంలో విభేదాలు వస్తాయి, సంపాదన ఆగిపోతుంది. అలాగే బాగా సంపాదిస్తున్నారు, గొప్ప గొప్పగా ఇళ్ళు కార్లు కొనుక్కుంటున్నారన్నా కానీ దిష్టి పెడతారు. నరుని దృష్టి సోకితే నల్లరాయి అయినా కానీ బద్దలైపోతుంది. అలాగే వ్యాపారం బాగా ఉంటుంది. కొంతమందికి ఒకే వ్యాపారం చేస్తున్న వాళ్ళు కూడా ఉంటారు. ఒకటి వ్యాపారం ఏమో అంచెలంచెలుగా బాగా కస్టమర్లు వస్తుంటారు, సామాన్లు అమ్ముడుపోతూ ఉంటుంటాయి, గొప్పగా జరుగుతుంది. మిగతా వాళ్ళకేమో సరిగ్గా ఉండదు, వీడి అదృష్టం ఏంటో అని చెప్పి కుళ్ళు పెట్టుకుంటారు, అసూయ పడతారు. అది కూడా ఈ యొక్క నరదృష్టి. కాబట్టి ఇటువంటి వాళ్ళు మనం ఏదైతే ఎదుగుతుంటామో ఆ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళ యొక్క కళ్ళు కానీ మనస్సు కానీ పడ్డా అది దిష్టి ప్రభావంగా మారుతుంది. కాబట్టి ఈ దిష్టికి ఎవ్వరూ కూడా అతీతులు కారు. సాక్షాత్తు వినాయకుడికి దిష్టి పడితేనే కదా ఆ కడుపు బ్రద్దలైపోయి తిన్న ఆహారం అంతా కూడా నేల జారిపోయి పాలైపోయింది. కాబట్టి అటువంటి దృష్టి ప్రభావము అందరినీ కూడా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి 4వ తారీఖు రోజున ఈ చెప్పినటువంటి పరిహారాన్ని పాటించండి. అంటే ఆ చెప్పిన వస్తువులన్నీ కూడా తీసుకుని వచ్చి ఉదయం 7 to 8:30 లోపల పంచోపచార పూజలు చేసుకోవాలి. చేసుకొని కాలభైరవాష్టకంతో అనగా కాలభైరవుని యొక్క అష్టోత్తరముతో ఆ యొక్క వస్తువులతో అర్చన చేయాలి.
చేసిన తర్వాత ఏ సమయంలో కట్టుకోవాలి? సాధారణంగా గుమ్మడికాయని రాహుకాలంలో కడతారు. కాబట్టి ఆదివారం నాడు సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. కాబట్టి 4:45 వరకే ఈ యొక్క అమావాస్యకు సంబంధించినటువంటి తిథి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు 4:30 కల్లా టంచనగా మీ వ్యాపార స్థలం అయితే వ్యాపార స్థలంలో ఉట్టిలో పెట్టి ఈ వస్తువులన్నీ పెట్టి మూట కట్టి పెట్టండి. ఈ చెప్పినటువంటి అన్ని రకాల వస్తువులు, మిరపకాయలు, తోక బిరియాలు, పటిక, గవ్వలు, జీడిగింజలు, తెల్లావాలు ఇవన్నీ చెప్పాం కదా, బూడిద గుమ్మడితో సహా అవన్నీ ఎర్రటి వస్త్రంలో పెట్టి దాన్ని ఒక ఉట్టిలో పెట్టి వ్యాపార స్థలంలో కరెక్ట్గా 4:30కి, సాయంత్రం 4:30కి కట్టండి. ఇంట్లో అయితే ఇంట్లో కట్టండి. ఈ విధంగా చేయడం వల్ల నరదృష్టి అనేది అంతా కూడాను పూర్తిగా పోతుంది. అంతేకాకుండా మనం ఈ కుటుంబంలో ధనపరంగా కావచ్చు, విద్యపరంగా కావచ్చు, దాంపత్యపరంగా, సంతానపరంగా అనారోగ్య సమస్యలతో ఇవన్నీ ఉన్నాయంటే గత జన్మ కర్మదోష ప్రభావాలు. కాబట్టి ఈ ఆగస్టు 4వ తారీఖు రోజున ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం కలిసినటువంటి అత్యంత అరుదైన తిథి రోజున ఈ మా పీఠం ఆధ్వర్యంలో గత జన్మ కర్మదోష నివారణ హోమాలతో పాటు ఎదుటి వాళ్ళని బాధ పెడితే వచ్చేటువంటి శాపాలు కాబట్టి శాప నివృత్తి హోమాలు, అలాగే వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష నివారణ హోమాదులతో పాటు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి 18 రకాల హోమాలు కేవలం 1500 రూపాయల రుసుముకి చేయించడం జరుగుతుంది. అలాగే మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల మీ కుటుంబ సభ్యుల గోతనామాదులతో కూడా ఒక్కొక్క క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఈ ఆగస్టు 4న వచ్చే అమావాస్య రోజు నరదృష్టి పోయి అలాగే మన జీవితంలో అభివృద్ధి పొందడానికి చక్కని పరిహారాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురూజీ.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.